ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఎలా అయితే మీ పార్ట్నర్కి వదులుకోలేకపోతున్నారో మీ పార్ట్నర్ కూడా వదులుకోవాలి అని అనుకోవడం లేదా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. మీరు ఎలా అయితే మీ పార్ట్నర్ విషయంలో వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో అంటే వాళ్ళు ఎలాంటి తప్పులు చేసినా లేకుంటే వాళ్ళు ఎలాంటి పర్సన్ అయినా కూడా వాళ్ళు వదులుకోలేకపోతున్నారో మీ పార్ట్నర్ కూడా అలానే మిమ్మల్ని వదులుకోకూడదని అనుకుంటున్నారా లేదా అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే టారో పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆరాస్కరింగ్కి సంబంధించిన కానీ తెలుసుకోవాలనుకుంటే కనుక ఇవన్నీ పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే yantras అండ్ అరోమా ఆయిల్స్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఒకసారి డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేసుకోండి. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక టారో పరంగా, ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా అండ్ జాబ్ పరంగా ఎనీ వన్ క్వశ్చన్ అనేది free reading. So interest and నమ్మకం అండ్ పేషెన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు ఎలా అయితే మీ పార్ట్నర్ని వదులుకోలేకపోతున్నారో మీ పార్ట్నర్ కూడా వదులుకోవాలనుకోవడం లేదా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. అంటే మీరైతే మీ పార్ట్నర్ని వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కూడా అసలు వాళ్ళు వదులుకోకూడదు, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళని వదులుకోకూడదు అని చెప్పి మీరు డిసైడ్ అయ్యారు, వదులుకోలేకపోతున్నారు కూడా. సో మీ పార్ట్నర్ కూడా అలానే మీ గురించి ఆలోచిస్తున్నారా? మిమ్మల్ని వదులుకోకూడదు, నొకడాట్ సిచ్యువేషన్లో ఉన్నా మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఇలాంటిది ఏదైనా అనుకుంటున్నారా? అసలు ఎలా అనుకుంటున్నారు మీ పార్ట్నర్ మీ విషయంలో వదులుకోకూడదు అనుకుంటున్నారా లేదా అనేది. సో షఫ్లింగ్ చేసేటప్పుడు ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్కి సంబంధించిన name, details, date of birth ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా, అలాగే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ మనం దీంట్లో తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయో 60 to 70% వాళ్ళకు సంబంధించిన రీడింగ్ అనేది మనకి వస్తుందని అర్థం అనమాట. ఒక ఎనర్జీస్ కనెక్ట్ అయినవని, ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవ్వలేదో వాళ్ళ రీడింగ్ దీంట్లో రాలేదని, ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని. సో చూద్దాము.
మీరు ఎలా అయితే మీ పార్ట్నర్ని వదులుకోలేదనుకోవట్లేదో మీ పార్ట్నర్ కూడా అలానే ఉన్నారా? మిమ్మల్ని వదులుకోకూడదని అనుకుంటున్నారా? చూద్దాం. Fortunate. I am the luckiest person. Thank you for coming in my life. Deeply hurt. You not only broken my trust but also me. Confusion. I am in dilemma. Whatever it's yes or no. Rejuvenation. I am the happiest me when I am with you. Deceit. Your cheating is not mistake, it's a choice. Apology. Give me one last chance. I want to sort it out. <coughs> Patience. I will always wait for you till my end of my life. Wish. My day starts with your smile. Be mine only. Milestone. Our love is stronger than the distance between us. Complaint. I feel like don't care about me. Memories. I swear I am missing you badly right now. Attraction. I am fascinated with your beauty but not serious. Fragile. You stole my heart at first sight. Handle it with care. Question. I love you so much. Why did you break my heart? Obsession. Personality in the love with you today, tomorrow, forever. Vibration. There is something that connects us at the time, all the time. Love. I want to say I love you. Weakness. My worst fear is losing you. I won't let you go. Fresh start. I am in love with you. Will you be my bee? Precious. I am so blessed to have in my life. Departure. I am leaving from your life for many reasons. So మీరు ఎలా అయితే మీ పార్ట్నర్ని వదులుకోలేకపోతున్నారో మరి మీ పార్ట్నర్ కూడా వదులుకోలేకుండా ఉన్నారా అంటే మీరైతే కన్ఫామ్గా మీ పార్ట్నరు మాట్లాడకపోయినా ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నారు. అలానే వదులుకోకుండా ఉన్నారు అంటే వాళ్ళని మిమ్మల్ని అంత ఎడిక్ట్ అయిపోయారు. మరి మీ పార్ట్నర్ ఎలా ఉన్నారు మిమ్మల్తో? కానీ మీ పార్ట్నర్ మాత్రం మిమ్మల్ని కావాలని అయితే అనుకోవట్లేదు. ఏదైతే you cheating is not a mistake, it's a choice. Me partner మిమ్మల్ని చీట్ చేసి మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళిపోయారు. థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉండి మాత్రమే. నార్మల్గా ఉన్న పర్సన్ అయితే మిమ్మల్ని నార్మల్గా చీట్ చేసే ఉద్దేశం లేకుండా మీ లైఫ్లోకి వచ్చింటే కనుక తప్పకుండా మళ్ళీ వాళ్ళకి అలాంటి ఉద్దేశం ఉండేది. కానీ వీళ్ళు చీట్ చేసే ఉద్దేశంతోనే మీ లైఫ్లోకి వచ్చారు. ఆల్రెడీ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారు. అది ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, ఆపోజిట్ జెండర్ కంపల్సరీ ఆపోజిట్ జెండరే ఈ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మీ లైఫ్లో, వాళ్ళ కోసమే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు కావాలని. అది కూడా మీ తప్పులను చూపించి, వంకలుగా చూపించి మాత్రమే మీ వెళ్ళిపోయారు. I am living from your life for many reasons. మీలో ఉన్న ఏవైతే స్టార్టింగ్లో మీరు మంచి అంటే మీకు సంబంధించిన వాటిలో మంచి ఉంది, ఏదైతే నచ్చింది అన్నారో మీలో, అదే ఇప్పుడు వంకలుగా చూపించి నచ్చలేదని పాయింట్అవుట్ చేసి మరీ అదొక రీజన్గా చూపించి మరీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. I'm so blessed to have you in my life. స్టార్టింగ్లో ఏంటంటే నువ్వు నా లైఫ్లో ఉండడం నా అదృష్టము, ఆ దేవుడు నాకు ఇచ్చిన ఒక గిఫ్ట్ అనేది మన ఇద్దరి కలయిక అని మీ పార్ట్నర్ ఎలా అయితే చెప్పారో అదే వద్దనుకుని మళ్ళీ వెళ్ళిపోయారు. నిజంగా గిఫ్ట్ అనుకుంటే గిఫ్ట్ తీసుకోవడానికి దేవుడు ఇచ్చిందని మనం యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండాలి తప్ప, ఈరోజు మంచిగా ఉన్నది రేపు ఎలా చెడ్డ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు చీట్ చేసే ఉద్దేశంతో మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు. కానీ మీరేమనుకున్నారంటే వీళ్ళు మా లైఫ్లో రావడం ఒక వైబ్ అనేది క్రియేట్ అయ్యింది మా ఇద్దరి మధ్య, ఎందుకంటే మా ఇద్దరి మధ్య ఏదో కనెక్షన్ ఉంది, పాస్ట్ లైఫ్ నుండి వచ్చిన సోల్మేట్ కనెక్షన్ అయి ఉంటుంది, దానివల్లే మా ఇద్దరి ఇష్టాయిష్టాలు ఒకటయ్యాయి అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారనమాట. మళ్ళీ వాళ్ళు వస్తారేమో, మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తారేమో, ఈ రిలేషన్ని ఎండ్ అయితే చేసేసారు. ఎందుకు ఎండ్ చేశారంటే వాళ్ళు ఏదైతే థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నారో వాళ్ళ కోసం మీ రిలేషన్ ఎండ్ చేసేసుకున్నారు. సో మీరు చాలా ఇష్టపడ్డా కూడా మిమ్మల్ని బాధ పెట్టి వద్దని చెప్పి హర్ట్ చేసి మరీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. Deeply hurt.
I love you so much, why did you break my heart? చాలా రకాలుగా హర్ట్ చేసి వద్దంటున్నా కూడా మిమ్మల్ని మోసం చేసి మాత్రమే ఎవరైతే ఉన్న థర్డ్ పార్టీ రిలేషన్లోకి వెళ్ళిపోయారు. You not only broke my trust but also me. మీరు వాళ్ళు మిమ్మల్ని చాలా మోసం చేశారు. ఏంటంటే మిమ్మల్ని ఒక ఆప్షన్ కింద పెట్టుకున్నారు. ఆల్రెడీ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉంటూ మిమ్మల్ని చాయిస్ లాగా పెట్టుకున్నారు అనమాట. మీ ట్రస్ట్ని కూడా వాళ్ళు మోసం చేశారు. అండ్ మీరు ఇంకా వెయిట్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నారని తెలుసు, వాళ్ళు వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో మూవ్ ఆన్ అయిపోయారని తెలుసు. అన్నీ తెలిసినా కూడా మళ్ళీ మీరు మళ్ళీ తిరిగి వస్తారేమో, మళ్ళీ ముందులాగా ప్రేమ చూపిస్తారేమో, మళ్ళీ నా లైఫ్లోకి వస్తారేమో అన్న ఫీలింగ్లోనే ఉన్నారు మీరు ఇంకా. ఎందుకంటే మరి ఎందుకంతా ఉన్నారు? వాళ్ళు మోసం చేస్తున్నారని తెలుసు, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారు, మిమ్మల్ని వద్దనుకునే వెళ్ళిపోయారు. కానీ ఎందుకు ఇంకా వెయిట్ చేస్తున్నారు మీరు? ఎందుకు వదులుకోలేకపోతున్నారంటే మీరు వాళ్ళని అంతగా ఇష్టపడుతున్నారు, ఎడిక్ట్ అయిపోయారు. వాళ్ళు ఎలా ఉన్నా కూడా మీరు కావాలి. వాళ్ళు మంచి వాళ్ళు అవనివ్వండి, చెడ్డ వాళ్ళు అవనివ్వండి, వాళ్ళు ఎలా ఉన్నా కూడా మీకు వాళ్ళు కావాలి అని ఫిక్స్ అయ్యి ఉన్నారు. ఈ రోజు మంచిగా ఉన్నవాళ్ళు, నిన్న మంచిగా ఉన్నవాళ్ళు, రేపు చెడు అయినా కూడా ఎలా ఉన్నా కూడా వాళ్ళు నాకు కావాలి అని ఫిక్స్ అయ్యి ఉన్నారు మీరు. అందుకే వాళ్ళు ఎలా ఉన్నా కూడా నాకు కావాల్సిందే అన్న ఫీలింగ్లో ఉన్నారు. అండ్ మీరు వాళ్ళకి you stole my heart at first sight, handle it with care. అంటే మీ ఇద్దరు రిలేషన్ ఏదైతే ఉందో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లాగా ఫస్ట్ మీటింగ్లోనే ప్రపోజ్ చేయడము, మీరు క్లోజ్ అయిపోవడము, ఇవన్నీ జరిగినాయి అన్నమాట. సో మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు మా ఇద్దరికి మధ్య ఒక వైబ్ ఉంది, సోల్మేట్ కనెక్షన్ ఉంది కాబట్టి, గత జన్మ నుండి వచ్చిన ఏదో రిలేషన్ ఉంది కాబట్టే మా ఇద్దరికి దేవుడు అనేవాడు కలిపాడు మమ్మల్ని అని మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు. But me partner, I am in dilemma, whatever if you it's yes or no. ఆయన డైలమా పర్సన్ అనమాట, డ్యూయల్ మెంటాలిటీ అనమాట. డ్యూయల్ ఆప్షన్స్ కావాలి వీళ్ళకి ఎప్పుడూ కూడా. ఒక్కటి సింగిల్ ఆప్షన్ అనేది పనికిరాదు వీళ్ళకి, ఆల్టర్నేట్ ఉండాలి. ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, ఏదో ఒకటి ఉండాలి. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ రిలేషన్లో ఏమైనా బ్రేకప్ అయిపోయి గొడవలు అయితే కనుక మళ్ళీ మీ దగ్గరకే వస్తారు. ఎందుకంటే వాళ్ళకి అంటూ ఏదో ఒక ఆప్షన్ ఎప్పుడు ఉంటూ ఉండాలి కాబట్టి. అలాంటి కన్ఫ్యూజన్ పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. My worst fear is losing you, I won't let you go. మీరు వాళ్ళని లూజ్ అవ్వకూడదు, వాళ్ళు మిమ్మల్ని చేతుల్లోంచి వెళ్ళిపోకూడదు. అంటే ఒకటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు మళ్ళీ వస్తారేమో, మళ్ళీ మీరు కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారేమో అన్న ఫీలింగ్లో ఉన్నారు. ఎందుకంటే మీ డే స్టార్ట్ అయ్యేది, డే స్టార్ట్ అయిన దగ్గర నుంచి మళ్ళీ డే ఎండ్ అయ్యే వరకు వాళ్ళ థాట్స్లోను, వాళ్ళ ఇమాజినేషన్లోను, వాళ్ళ మెమరీస్లోనే మీరు డే అనేది నడుస్తూ ఉంది మీకు ఎప్పుడూ కూడా. సో మీరేమనుకుంటారంటే వాళ్ళ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా వాళ్ళ మెసేజ్ చేస్తారేమో, బ్లాక్లోనే తీస్తారేమో అని బ్లాక్లోనే చెక్ చేసుకోవడము, బ్లాక్లోనే తీసారేమో అని చెప్పి, లేదా పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ ఏదైనా ఉందనుకోండి, ఫొటోస్ కానివ్వండి, లేదా మెసేజెస్ కానివ్వండి, కాల్స్ కానివ్వండి, లేకపోతే ఏవైనా సిచ్యువేషన్స్ కానీ, ఇవన్నీ ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారు తప్ప, ఎందుకంటే మీరు వాళ్ళు కావాలని కోరుకున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళతో ఉంటేనే మీకు హ్యాపీనెస్ అనేది అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు మీరు చాలా హ్యాపీగా ఉండే సిచ్యువేషన్ ఏదైనా ఉందంటే మీ లైఫ్లో వీళ్ళతో ఉన్నప్పుడు మాత్రమే అన్న ఫీలింగ్ మీకుంది. అలా అని చెప్పి వాళ్ళు మోసం చేశారు కదా, మరి వాళ్ళు బాధ పెట్టారు కదా అని అనొచ్చు. కానీ వీళ్ళు చూపించిన కొంచెం ప్రేమైనా, మోసం చేసినా కూడా కొంచెం చూపించిన ప్రేమ అనేది వాళ్ళ మైండ్లో నుంచి వెళ్ళడం లేదు. వాళ్ళు మర్చిపోలేని సిచ్యువేషన్లో ఉన్నారన్నమాట. సో అందుకని వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. సో మళ్ళీ తిరిగి వస్తారేమో, ఒక ఛాన్స్ ఇస్తా ఇవ్వమని అడుగుతారేమో, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారేమో అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు, మీరు ఉన్నారు. వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు, నేను తప్పు చేశాను, నా తప్పు అయిపోయింది, ఒక ఛాన్స్ ఇవ్వు, నేను నీతోనే ఉంటాను అని చెప్తారేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు. అదే ఎక్స్పెక్టేషన్తో మీరు వెయిట్ చేస్తున్నారు. Patience, I will always wait for you till my end of my life. వాళ్ళు చీటింగ్ చేస్తున్నారని తెలుసు, వాళ్ళు మోసం చేశారని తెలుసు, వాళ్ళు థర్డ్ పార్టీ రిలేషన్లో వెళ్ళారని తెలుసు, వాళ్ళు మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారని కూడా తెలుసు. కానీ మీరు ఇంకా వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు ఇంకా రావాలి, మీ లైఫ్ ఎండ్ అయ్యే వరకు కూడా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి మీరంటే వాళ్ళంటే మీకు అంత ఇష్టం కాబట్టి. ఎలా ఉన్నా పర్లేదు, ఏం చేసినా పర్లేదు, వాళ్ళు మళ్ళీ నాకే కావాలి, నా దగ్గరికి రావాలి, వాళ్ళు ఉంటే చాలు నా లైఫ్లో, ఇంకేం అవసరం లేదు అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారనమాట. Attraction, I'm fascinated with your beauty but not the serious. But me partner ఎలా వచ్చారు, మీ సోల్మేట్ కనెక్షను, మీకు ఏవైతే వైబ్ అనిపిస్తున్నాయో, మీ ఇష్టాయిష్టాలు నచ్చినాయి, మీ మనసులు నచ్చినాయి, ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారన్న ఫీలింగ్లో మీరు ఎలా అయితే ఉన్నారో, కానీ వాళ్ళేం ఫీల్ అయ్యారంటే ఇదొక ఆప్షన్ కింద ఉన్నారు. మిమ్మల్ని మీ బ్యూటీ చూసే, మీ inner beauty or outer beauty చూసో, లేకపోతే మీ కైండ్నెస్ చూసో మీ లైఫ్లోకి మీరు వచ్చారు తప్ప మిమ్మల్ని అట్రాక్ట్ అయ్యే మీకు మీ లైఫ్లోకి వచ్చారు తప్ప ఈ రిలేషన్ని ఎండ్ వరకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో అయితే మీ పార్ట్నర్ రాలేదు. మిమ్మల్ని ఒక ఆప్షన్ కింద, ఒక చాయిస్ కింద మాత్రమే ఉంచుకుని మాత్రమే మీ లైఫ్లో వచ్చారు. Memories, I swear I am missing you badly right now. మీరు ప్రతిసారి వాళ్ళ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. ఏంటంటే వాళ్ళ మెమరీస్, వాళ్ళు ఉన్న కొన్ని రోజులైనా కూడా మెమరీస్ మాత్రం చాలా ఇచ్చారు మీ ఇద్దరి మధ్య జరిగింది. అలా అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసేసారు, బాధ పెట్టేశారు, కొట్టుకోవడము, తిట్టుకోవడం ఇలా కాదు. మీరు ఏదైతే థర్డ్ పార్టీ రిలేషన్ గురించి తెలిసిందో అప్పుడే మీరు బాగా హర్ట్ అయిపోయారనమాట. So complaint, I feel like you don't care about me. స్టార్టింగ్లో ఎంత టైం ఇచ్చినా మాట్లాడుకోవడానికి టైం లేనంతగా మాట్లాడుకోవడం మీరు తర్వాత తర్వాత కనీసం ఒక 5 minutes, ఒక 2 minutes మాట్లాడడానికి కూడా, కాల్ మాట్లాడడానికి కూడా బెగ్గింగ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ పార్ట్నర్ పట్టించుకోలేదు. సో దానికి బాధ అనిపిస్తుంది. మీకు ఏమనిపిస్తుంది అంటే నిజంగా ప్రేమ ఉంటే అట్లీస్ట్ ఒక 5 minutes time దొరకదా రోజంతలో? ఎంత బిజీగా ఉన్నా 5 minutes ఒక్క మెసేజ్ చేయడానికి టైం దొరకదా? ఒక్క కాల్ చేయడానికి టైం దొరకదా? నేను ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నానని చెప్పడానికి అంత బిజీ ఉండేంత ఏం చేస్తున్నారు వీళ్ళు? ఒకప్పుడు అదే పర్సన్, ఒకప్పుడు అదే జాబు, ఒకప్పుడు అదే సిచ్యువేషన్. మరి ఇప్పుడు ఎందుకు ఇవన్నీ గుర్తొస్తున్నాయి? బిజీ అనేది వదిలించుకోవాలనుకుంటున్నారా, లేదా కావాలనే దూరంగా ఉంటున్నారా అన్న ఫీలింగ్ మీకు వస్తూ ఉంది. Milestone, our love is stronger than the distance between us. మీరు ఏమనుకున్నారు అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్ కూడా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనమాట. రోజు కలుసుకోవడము, కలుసుకునేంత నియర్ కాదనమాట. దానివల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఎక్కువగా కూడా రిలేషన్షిప్ లాంగ్ డిస్టెన్స్ అయినా కూడా మీ ఇద్దరు ఒక్కచోటే ఉన్న ఫీలింగ్ మీకు ఎప్పుడు ఉండేది స్టార్టింగ్లో. ఎందుకంటే కాల్స్ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు 24 hours days, 24/7 hours ఎప్పుడూ కూడా డేస్ ఎప్పుడూ కూడా మాట్లాడుకుంటూ ప్రతిదీ షేర్ చేసుకుంటూ, మీ విషయాలు ప్రతిదీ వాళ్ళకి షేర్ చేసుకుంటూ, వాళ్ళ విషయాలు మీకు ప్రతిదీ షేర్ చేసుకుంటూ అలా మీతోనే ఉండేవాళ్ళు. మీకు ఎప్పుడు అనిపించలేదు ఈ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో మనం ఉన్నాం అన్నట్టుగా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే అప్పుడు అనిపించలేదు అనమాట మీకు. అండ్ వాళ్ళు మీ లైఫ్లోకి రావడం ఒక అదృష్టంగా కూడా భావించారు ఆ టైంలో. I am the luckiest person, thank you for coming in my life. ఎందుకంటే మీకు వాళ్ళు మీ లైఫ్లోకి రావడం, మేబీ మీ లైఫ్లో పాస్ట్లో చాలా ఫెయిల్యూర్స్ చూసి ఉండారు, చాలా ప్రాబ్లమ్స్ చూసి ఉండొచ్చు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అన్నీ కూడా వీళ్ళలో ఉన్నాయని మీరు ట్రస్ట్ చేశారు. సో దానివల్ల వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీకు అలా అనిపించింది అనమాట. మిమ్మల్ని వాళ్ళని వదులుకోపోవడానికి కూడా అదే రీజన్, ఎందుకంటే మీ వీక్నెస్ వాళ్ళే అయిపోయారనమాట. The worst fear is losing I won't let you go అని వాళ్ళని మీరు మిస్ అవుతున్నారు అండ్ వాళ్ళు మళ్ళీ రావాలని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు. చూద్దాం అసలు వాళ్ళు మరి వచ్చే ఉద్దేశం ఉందా, మీరు మిస్ అవుతున్నారు, మరి వాళ్ళకైతే మిస్ అయినట్టుగా ఏమనిపించట్లేదు. సో వాళ్ళు ఫ్యూచర్లో అయినా మారి మళ్ళీ థర్డ్ పార్టీ రిలేషన్లో నుంచి వదిలేసి మీ దగ్గరికి వస్తారా, అసలు ఎలా ఉంటారు వాళ్ళు, వీటన్నిటికి సంబంధించిన రీడింగ్ తీద్దాం మనం. Knight of Pentacles, Knight of Swords, the Sun, Justice, Two of Pentacles, Three of Swords, Eight of Swords, the Hermit, the Chariot, the King of Cups, Ace of Wands, Five of Wands, Six of Cups, Three of Cups, Nine of Cups, Judgment, the Death, Queen of Swords. మీరు ఎలా అయితే వాళ్ళని వదులుకోలేకపోతున్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని వదులుకోపోతున్నారు అంటే ప్రజెంట్ అయితే లేరు అలా, కాకపోతే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు ప్రజెంట్ అయితే వాళ్ళు. సో కానీ ఫ్యూచర్లో మీకు ఏదైతే అన్యాయం చేశారో దానికి తప్పకుండా న్యాయం అనేది జరుగుతుంది. మిమ్మల్ని బాధ పెట్టడం కానివ్వండి, రిలేషన్ వద్దనుకుని వెళ్ళిపోవడం కానివ్వండి, మిమ్మల్ని మోసం చేసి అని గిల్టీ ఫీలింగ్ అనేది వాళ్ళకి తప్పకుండా రియలైజ్ అవుతారు. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటారు, రియలైజ్ అయ్యి రిగ్రెట్ ఫీల్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ న్యూగా మళ్ళీ మీ రిలేషన్ని స్టార్ట్ చేస్తారు. ఈ రిలేషన్ ఏదైతే ఎండ్ అయిపోయిందో దాన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది ఉండబోతుంది. అండ్ మిమ్మల్ని వద్దనుకుని నాకు ఈ రిలేషన్ వద్దు, నాకు అవసరం లేదు, నేను ఎప్పటికీ మళ్ళీ లైఫ్లో కలవను అని చెప్పిన మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. ఎలా వస్తారు? మీ విష్ ఏదైతే ఉందో అది తప్పకుండా ఫుల్ఫిల్ అవుతుంది. మీరు ఏదైతే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారో అది మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతుంది. ఎప్పుడు అంటే మీ పార్ట్నర్ మేబీ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది వాళ్ళ లైఫ్, వాళ్ళ టైం అనేది రివర్స్ అయిపోయింది. ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్, అది రిలేషన్షిప్ పరంగా గొడవలు, ఫ్యామిలీ పరంగా గొడవలు, రిలేషన్లు థర్డ్ పార్టీతో గొడవలు, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, అన్ని రకాలుగా జాబ్ పరంగా ప్రాబ్లమ్స్, హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్, అన్ని రకంగా బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు ఆల్రెడీ వాళ్ళు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఒకటి కాదు 100 ప్రాబ్లమ్స్ వీళ్ళ చుట్టూ ఉన్నాయి. మేబీ అవి వచ్చి ఉండాలా, లేకపోతే ఫ్యూచర్లోనే వస్తాయి తప్పకుండా. సో తప్పకుండా వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకునే సిచ్యువేషన్లో తప్పకుండా మీరు కనిపిస్తారు. ఎందుకంటే మీరు వాళ్ళని అంత మంచిగా చూసుకున్నారు, ఒక బేబీని చూసుకున్నట్టు, ఒక మదర్ని చూసుకున్నట్టు, ఒక మదర్ ఒక బేబీని చూసుకున్నట్టు అంత మంచిగా కేరింగ్గా చూసుకున్నారు. మీ కేరింగ్, మీ లవ్, ఎమోషన్స్ అన్నీ కూడా ఆ రోజు మీ వాళ్ళకి గుర్తొస్తాయి. సో ఆ టైంలో మళ్ళీ వాళ్ళకి అనిపిస్తుంది, ఏంట్రా నా జీవితం ఇలా అయిపోయింది అని అనుకున్న టైంలో నా కోసం నేను బాధపడ్డానికి కూడా నాకంటూ ఎవరు సపోర్ట్ చేసే వాళ్ళు లేరా అని అనుకున్న టైంలో మీరు తప్పకుండా గుర్తొస్తారు. మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, మీ వాల్యూ అనేది వాళ్ళకి తప్పకుండా గుర్తుకు వస్తాయి. ఆ టైంలో మళ్ళీ మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వస్తారు. మేబీ అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి కూడా వస్తారు, అలాగే ఎమోషనల్గా కూడా కనెక్ట్ అవ్వడానికి వస్తారు. రియలైజ్ అవుతారన్నమాట, నేను తప్పు చేశాను, నా తప్పు, నేను తప్పుగా మాట్లాడాను. ఒకవేళ మీరు మళ్ళీ వచ్చితే మీరు కొంచెం కోపంగా ఉండొచ్చు, కోపంగా ఏదైనా మాట్లాడొచ్చు, అయినా కూడా వాళ్ళు పేషెన్స్తో భరిస్తారు. ఎందుకంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. అక్కడ థర్డ్ పార్టీతో గొడవలు, ఇటు financial struggles, number of problems, మీరు తప్ప వేరే ఆప్షన్ లేరు. ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు తప్పకుండా ఉంటారు. మళ్ళీ మీతో మళ్ళీ రీయూనియన్ అయితే అవుతారు. అవడమే కాకుండా మీతో సెలబ్రేషన్స్లోను, షాపింగ్కి తీసుకువెళ్ళడము, ఏదైనా గిఫ్ట్ రూపంలో మీకు కొనడము, అఫ్కోర్స్ అది మీ మనీతోనే అనుకోండి, ఇలా కొనే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. షాపింగ్కి వెళ్ళడము, అవుటింగ్కి వెళ్ళడము, ఎక్కడికైనా బయటకు తీసుకువెళ్ళడము, ఇవన్నీ జరుగుతాయి. తప్పకుండా మీ లైఫ్లో మళ్ళీ వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళ లైఫ్లో ఏదైతే తప్పు చేశారో అది మళ్ళీ రిగ్రెట్ ఫీల్ అయ్యి, ఎందుకంటే వాళ్ళ లైఫ్ ఎలా మారిపోతుందంటే, ఇప్పుడు థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నారు, హ్యాపీగా ఉన్నాము, నాకేంటి వాళ్ళని మోసం చేసామన్న గిల్టీ ఫీలింగ్ కూడా లేదు తను వాళ్ళకి. కానీ ఫ్యూచర్ ఎప్పుడూ టైం ఒకేలాగా ఉండదు కదా.
కొన్ని మంచి డేస్ జరిగితే కంపల్సరీ కొన్ని బ్యాడ్ డేస్ కంపల్సరీ వస్తాయి. కొన్ని బ్యాడ్ డేస్ జరిగితే మీకు ఎప్పుడు బ్యాడ్ డేస్ జరుగుతున్నాయి, మీరు బాధపడుతున్నారు, వాళ్ళు ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నారు, ఏడుస్తున్నారు, వెయిటింగ్లో ఉన్నారు, వాళ్ళ కోసము తప్పిస్తున్నారు, వదులుకోలేకపోతున్నారు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. సో మీరు బ్యాడ్ డేస్లో ఉన్నారు, మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ రిలేషన్లో ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు. కానీ లైఫ్ ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా. మీకున్న బ్యాడ్ అనేది పోయి గుడ్ ఎలా వస్తుందో మీ పార్ట్నర్కి గుడ్ పోయి బ్యాడ్ కూడా అలానే వస్తుంది. వీల్ అనేది తిరుగుతానే ఉంటుంది. ఒక గుడ్ డేస్ తర్వాత ఒక బ్యాడ్ డేస్, ఒక బ్యాడ్ డేస్ తర్వాత ఒక గుడ్ డేస్, ఎప్పుడు స్ట్రక్ అయిపోదు ఒకే చోట ఏది కూడా. సో జస్ట్ వెయిట్ చేయాలంతే. సో చూద్దాం బాబా మీకు ఏం గైడెన్స్ ఇస్తారు మీ పార్ట్నర్ విషయంలో అనేది చూద్దాము. పంజర జీవితము, బాంధవ్యాలు పంజర జీవితం లాంటివి ఏదో ఒకనాడు ముగింపునకు వస్తాయి. సో ఏ రిలేషన్ అయినా కూడా ఒకరోజు తప్పకుండా ఎండ్ అయిపోవాల్సిందే. అది మీ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారు, ఇప్పుడు దేన్నైనా కూడా ఒక పంజరంలో పెట్టి ఉంచామనుకుని ఏదో ఒక ఓపెన్ చేస్తే బయటకు వెళ్ళిపోవాల్సిందే కదా. అలాగే మీ లైఫ్లో కూడా ఒక బ్యాడ్ డేస్ అన్నీ కూడా వెళ్ళిపోయి గుడ్ డేస్ వచ్చే టైం అయితే ఉంది. తప్పకుండా మీ బౌండరీస్ని మీరు క్రియేట్ చేసుకోకండి. పర్టికులర్గా కర్మ ఒక ప్రభావం మాత్రమే, అది శిక్ష మాత్రం కాదు. ఇప్పుడు మీ పార్ట్నర్ని మీకు దూరంగా ఉండడం వల్ల మీరు ఎడిక్ట్ అయిపోయారు, వాళ్ళు వదులుకోలేకపోతున్నారు, వాళ్ళు మోసం చేశారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారని తెలిసినా కూడా మీరు వాళ్ళని వదులుకోలేకపోతున్నారు. సో ఎందుకు ఇలాంటి లైఫ్ ఇచ్చావు, ఎందుకు వీళ్ళు వెళ్ళిపోయే వాళ్ళని అసలు నా జీవితంలోకి ఎందుకు తీసుకొచ్చావు, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నప్పుడు వీళ్ళని నా లైఫ్లోకి ఎందుకు తీసుకొచ్చావు అని అనుకుంటున్నారు కదా చాలామంది. సో ఎందుకు తీసుకొచ్చారంటే కర్మ వల్లే వచ్చారనమాట. కర్మ ప్రభావం అనేది మన లైఫ్లో కర్మ అనేది ఒక శిక్ష కాదు. కర్మ వల్లే రావడం కానీ దూరంగా ఉండడం కానీ జరిగింది. సో అదొక లైఫ్ లెసన్ కానీ, లైఫ్ లెసన్గా మనం నేర్చుకోవాలి తప్ప అదొక శిక్షలాగా, మాత్రం తీసుకోకూడదని చెప్తున్నారు. నువ్వు అనంత విశ్వానికి అహం బ్రహ్మాస్మి, మీలోని అనంత విశ్వాన్ని అన్వేషించండి. సో మీలో ఏవైతే ఉన్నాయో 7 చక్రాస్, పంచభూతాలు ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాలెన్సింగ్ చేసుకోండి. మీలో ఉన్న 7 చక్రాస్ని ఎప్పుడూ కూడా బ్యాలెన్సింగ్ చేసుకుని స్టేబుల్గా ఉండమని చెప్తున్నారు బాబా.
మూడు మంత్రాలు, మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. సో ఇప్పుడు మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మిమ్మల్ని మోసం చేశారు. సో వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా రారా అని అనుకోకుండా, రావాలని కోరుకోకుండా, వాళ్ళు నన్ను మోసం చేశారు కాబట్టి వాళ్ళు నాశనం అయిపోవాలి, ఇప్పుడు నాకు ఏదైతే పెయిన్ ఇచ్చారో వాళ్ళకి అదే పెయిన్ రావాలి, ఇలాంటివి నెగిటివ్ థాట్స్ అనేవి చేసుకోకండి. ఎందుకంటే మనం ఏదైతే ఇస్తామో మనం అదే రిటర్న్ వస్తుంది. మీ తప్పు లేకుంటే కనుక తప్పకుండా దేవుడే చూపిస్తారు, మీరు అనాల్సిన అవసరం లేదు. మీ తప్పు ఉంటే మళ్ళీ మీ తప్పు ఉంటే కనుక దేవుడు మీకు ఎలా శిక్ష వేస్తాడో వాళ్ళకు కూడా అంతే. సో మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యం చేస్తూ ఉండండి. ఎందుకంటే జీవితంలో ఎప్పటికైనా మంచి తిరిగి వస్తుంది. మనం మంచి చేస్తే మంచి ఎలా తిరిగి వస్తుందో, చెడు చేస్తే చెడు కూడా అలానే తిరిగి వస్తుంది. ఒకవేళ మీ పార్ట్నర్ మోసం చేస్తే వాళ్ళకి మళ్ళీ బ్యాడ్ కర్మ అనేది వస్తుంది. అదే మంచి చేస్తే మళ్ళీ మంచి కర్మ అనేది రిటర్న్ వస్తుంది. సో వాళ్ళు ఎలా అయినా ఉండనివ్వండి, మీరు మాత్రం మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాంట్లో మంచిని మాత్రమే వెతకండి, చెడుని వెతకండి, చెడు దారిలో వెళ్ళొద్దని చెప్తున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.